కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్పై మనతో మాట్లాడేందుకు బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఉన్నారు. ఆయన మాటల్లో తెలుసుకుందాం. మరి తెలంగాణలో గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా 3 లక్షల కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టిన కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. దీని పట్ల మరి మహేశ్వర్ రెడ్డి గారు చెప్పండి అన్న, ఈ వార్షిక బడ్జెట్ గతంలో ఎప్పుడు ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రవేశపెట్టిన కాంగ్రెస్ చెప్తుంది.
అంటే కాంగ్రెస్కి మాత్రమే సంతోషకరంగా ఉన్నదేమో కానీ ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని పూర్తిగా మోసం చేసి అన్ని వర్గాల ప్రజానీకాన్ని, ఇటు మహిళల్ని, ఇటు యువతని, ఇటు విద్యార్థుల్ని, ఇటు రైతుల్ని, అన్ని వర్గాల ప్రజానీకాన్ని మోసం చేసి వారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కానీ 420 హామీలు కానీ ఎక్కడ మెన్షన్ చేయకపోవడం, వాటికి ఫండ్స్ అలొకేట్ చేయకపోవడం, ఇది చూస్తూ ఉంటే ఇది కేవలం మోసపూరిత బడ్జెట్గానే కనబడతా ఉంది. ఎక్కడ కూడా వీళ్ళు ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్లో ఎక్కడ కూడా ఫండ్ అలొకేషను పూర్తిగా చేయలేకపోయినరు. మరి బడ్జెట్ గొప్పలు చెప్పుకునే బడ్జెట్గానే ఉన్నది. ఇది ఇచ్చిన హామీలను ఎగవేతలు చేసేటువంటి బడ్జెట్గానే ఉన్నది తప్ప ఎక్కడ కూడా ఇచ్చినటువంటి హామీలను పొందుపరచలేదు, బడ్జెట్ అలొకేషన్ చేయలేదు.
సో 6 గ్యారెంటీల విషయంలో మీరు అసెంబ్లీలో కూడా ప్రతిసారి లేవనెత్తారు. సో 6 గ్యారెంటీల విషయంలో ఇప్పుడు బడ్జెట్లో మరి ఫండ్స్ కేటాయించారా? దీని పట్ల ఏం చెప్తారు?
కేటాయించలేదు. ఎక్కడ కూడా 6 గ్యారంటీలు 420 హామీలను పూర్తిగా విస్మరించారు. ఎక్కడ కూడా బడ్జెట్లో అలొకేషన్ చేయకపోవడం బాధాకరం.
దీని పట్ల బీజేపీ కార్యాచరణ ఏం చేయబోతుంది?
తప్పకుండా మేము ఈ అంశం లోపల రేపు అసెంబ్లీలో లేవనెత్తాం. ఈ అంశం లోపల ఖచ్చితంగా మేము ప్రజల్లోకి వెళ్తాం. ప్రజల్లో వెళ్ళి ఖచ్చితంగా మాట్లాడతాం.
సో మొత్తానికి బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి చెప్తున్నారు, 6 గ్యారెంటీల ఊసే లేకుండా వాటికి నిధులు కేటాయించా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మరి అన్ని వర్గాలను మోసం చేసింది. ఈ మోసాలపై ఖచ్చితంగా మరొకసారి రేపటి నుంచి జరిగే అసెంబ్లీలో మరి గట్టిగానే మా బీజేపీ తరఫున మరి తమ వాదనలు వినిపిస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ నీరజ్తో శ్రీనివాస్, Mega9TV, assembly నుంచి.